South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
Radhika SV.
వైజాగులో ఐబీఐ బ్యాంకుకు సంబంధించిన ఏటీఎం సెంటర్సులో ఎవరో గుర్తు తెలియని వ్యక్తి గత 3 నెలలుగా డూప్లికేట్ కార్డ్స్ ఉపయోగించి దొంగతనం చేస్తున్నాడు.
ముందు కంప్యూటర్ తప్పన్నారు, ఇప్పుడేమో దొంగతనం అంటున్నారు.
అనుమానం మీద 10 మందిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. దీనికి సంబంధించిన డీటెయిల్స్ కమిషనర్ ఈ రోజు ప్రెస్సుకు విడుదల చేస్తారు.
సార్, వీళ్ళంతా పాత నేరస్తులు. వీళ్ళ వల్ల ఉపయోగం ఉంటుంది అనుకోవట్లేదు. కొటేషన్ తీసుకుంటాడు, వాళ్ళు అడిగిన పని చేసి పెడతాడు. పట్టపగలు హైవే రాబరీస్, చైన్ స్నాచింగ్స్, దొంగ డాక్యుమెంట్స్ పెట్టి లోన్స్లో కొత్త కార్లు కొంటూ ఉంటాడు. తర్వాత వాటిని అమ్మేస్తూ ఉంటాడు. పిక్ పాకెటింగ్ కూడా చేస్తాడు. క్యాష్ కాదు, only credit cards. Pick pocketing main item. Bike మీద వచ్చి దొంగతనం చేస్తాడు. ఏటీఎం దగ్గర ఇద్దరు జోబులు కొట్టేశాడన్న కేసులో 2 నెలలు జైలుకి వెళ్ళాడు.
వదిలిపెట్టే, మనకు కావాల్సింది ఇలాంటి వాడు కాదు. పోతే నైట్ పెట్రోలింగ్ యాక్టివ్గా ఉంచండి.
సార్.
సార్, తలబద్దలు కొట్టుకుని ఉపయోగం లేదు.
ఏంట్రా?
ఇంత హైటెక్ దొంగతనాలు చేసే తెలివితేటలు వైజాగ్లో ఎవరికి లేవు. ఉంటే అమెరికాలో ఉండేవాడు.
చెప్పించాలు, పో పోండ్రా పోండి.
హలో, అవును సార్, వైజాగ్లో అన్ని బ్రాంచీల కస్టమర్స్ కంప్లైంట్ చేయడానికి వస్తున్నారు. అందులో చాలామంది అవుట్ ఆఫ్ మూడ్. ఇప్పుడు ఇక్కడ జోనల్ ఆఫీసు కూడా కొంతమంది వచ్చారు.
Excuse me. Yes, చెప్పండి. ఏటీఎం సెక్షన్ ఎక్కడ? ఎందుకు మేడం? ఒక కంప్లైంట్ ఇవ్వాలి. వెళ్ళి ఆ చివరి కౌంటర్లో కలవండి.
ప్లీజ్ ప్లీజ్, నేను చెప్పేది వినండి.
25,000 తక్కువ అమౌంట్ ఏం కాదు.
ఇంకా ఏంటండి మీరు మాకు చెప్పేది?
మా అందరికీ న్యాయం కావాలి.
మీ దగ్గరే ఉండేటువంటి ఏటీఎం కార్డు మీకు మాత్రమే తెలిసిన మీ పిన్ నెంబర్. మరి మీకు తెలియకుండా మీ అకౌంట్లో డబ్బులు ఎలా మాయమవుతాయి?
అంటే ఏంటి, మేమంతా అబద్ధం చెబుతున్నామన్నా మీ ఉద్దేశం?
అయ్యో, నేను అలా అనలేదు.
మీరు అలా అనరు. కష్టపడి సంపాదించిన డబ్బు మీ బ్యాంకులో దాచుకున్నాం. ఇలా జరిగితే ఎలా చెప్పండి? మాకు సమాధానం కావాలి.
దయచేసి మీరు బ్యాంకును నమ్మండి. ఎవరూ కూడా మీ డబ్బుల్ని నష్టపోనక్కర్లేదు.
మేము మిమ్మల్ని నమ్మాలా? మీ బ్యాంకులో లోన్ తీసుకుని 2 ఇన్స్టాల్మెంట్స్ కట్టకపోతే రికవరీ కోసం మా ఇళ్ల మీదకి గోండాలను పంపిస్తారు.
ప్లీజ్, అంత పానిక్ అవ్వాల్సిన అవసరం లేదు.
అయితే మాకు సమాధానం చెప్పండి.
నేను చెప్తున్నాను కదా, ఇన్వెస్టిగేషన్ చేయిస్తున్నాం. Excuse me.
మీరు ఇన్వెస్టిగేషన్ చేయిస్తారు. పోయిన మొత్తాన్ని మీరు తిరిగి మాకు ఇన్వెస్టిగేషన్ కంటే ముందే ఇస్తారా?
ప్లీజ్, ఇలా చెప్పి చెప్పి మీరు విషయాన్ని పెద్ద చేయకండి. అకౌంట్ క్లోజ్ చేయడం అనేది ఇంతవరకు జరగనే లేదు.
ఇంకా ఏం జరగాలి? ప్రస్తుతానికి నేను నా అకౌంట్ని రేపు క్లోజ్ చేయబోతున్నాను.
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, సాల్వ్ చేద్దాం, కంగారు పడకండి, సాల్వ్ చేద్దాం.
తప్పకుండా తప్పకుండా. అరే అందరూ ఇక్కడే ఉన్నారండి, అందరికి దెబ్బడిపోయిందా?
We don't care what you do, but our money better be safe.
ఇది మరీ బాగుంది చూడు, ఏటీఎం లో డబ్బులు పోతున్నాయి. మీరు ఏం చేస్తారో మాకు తెలీదు. మా డబ్బులు మాకు కావాలి, లేదనక నా సంగతి నీకు తెలుసుగా.
Sir please.
నువ్వు సారంటే నేను జారిపోను. ఎక్కడ పడితే అక్కడ జనాలు డబ్బులు దొబ్బేస్తున్నారు. ఏటీఎం పేరు పెట్టి ఇదో బిజినెస్ అయిపోయింది మీకు.
ముందు పోలీసుల్ని పిలవండి.
నీకెంత బొక్క అడిందండి?
25,000.
నన్ను అడిగితే అది పెద్ద బొక్కేం కాదు నీకు.
సార్, పోలీసులు వచ్చారు.
ఓయ్, నువ్వెక్కడికి వెళ్ళిపోతున్నా? ముందు మా డబ్బుల సంగతి తేల్చు.
పోలీసులు వచ్చారుగా, వాళ్లే తెలుస్తారు.
పోలీసులు వచ్చి ఏం పీకుతారు? జనాల మీద చేయి చేసుకుంటారు.
ఏంట్రా చేయి చేసుకోవాలా? ఏంటి ఎక్కువగా వాగుతున్నావు? వీడి పేరు అడ్రస్ తీసుకో.
సార్ నువ్వు రా రైట్.
ఎందుకు సార్?
వీడి పేరు అడ్రస్ రాసుకోండి.
సుందరం వీళ్ళ విషయంలో ఏం నిర్ణయించుకున్నారు?
సార్, డిపాజిట్స్ అన్నీ ఇన్సూర్ అయ్యాయి సార్. పోయిన డబ్బంతా బ్యాంక్ వారికి తిరిగిస్తుంది.
విన్నరుగా?
విన్నాను సార్.
అన్ని బ్యాంకుల్లోనూ ఇదే సిస్టమ్, కానీ ఈ బ్యాంకులోనే ఇలా జరిగింది. That's really shocking.
Come in sir. వీరు bank executive director Nandakumara Madhav.
Hello, please
me computer experts కనిపెట్టలేకపోయారా దీని గురించి? వేరే ఇంకెవరైనా అభిప్రాయం తెలుసుకున్నారా ఈ విషయంలో? సైంటిఫిక్ సాధ్యాసాధ్యాలు, కార్డు డూప్లికేషన్, ఇంకేదైనా?
get me the card. See, ఈ ఏటీఎం కార్డులో ఈ ఎలక్ట్రోమాగ్నెటిక్ టేప్ మాత్రం ఇంపార్టెంట్. కార్డుకి టేప్ అంటించడం మామూలుగా జరుగుతుంది. అలాగే ప్రతి కార్డులో ఒక 16 డిజిట్ నంబర్ ఉంటుంది. ఆ నంబర్ గురించి కస్టమర్లకు కూడా తెలియదు, ఓన్లీ కంప్యూటర్ నోస్. కస్టమర్లకు తెలిసేది కేవలం 4 డిజిట్ ఉన్న పిన్ నెంబర్ మాత్రమే. టేప్లో ఉన్న నెంబర్తో పిన్ నెంబర్ మ్యాచ్ అయితేనే క్యాష్ డ్రా చేయడం జరుగుతుంది. అలాంటప్పుడు ఇంతమంది కస్టమర్ల సీక్రెట్ నెంబర్ కనుక్కోవడం అంటే it's impossible.
Machine లోపల చెయ్యి పెట్టి డబ్బు తీసుకోలేంగా, ఒరిజినల్లో డూప్లికేటో కార్డు కావాలి కదా.
ఎక్స్పర్ట్స్ కూడా చెప్పలేకపోతున్నారు sir.
Then do one thing, వైజాగ్లో ఉన్న ఏటీఎం సెంటర్స్ అన్ని క్లోజ్ డౌన్ చేయండి.
బాగుంది, చాలా గొప్ప సజెషన్.
ఏంటి?
పెద్ద కంపెనీలు ఎన్నింటికో ఇందులో అకౌంట్లున్నాయి. ఇది మూసేయాలా? ఇక మా క్రెడిబిలిటీ ఏముంటుంది? అంతేకాదు, ఈ కార్డు ఉపయోగించి మిగతా బ్యాంక్ ఏటీఎంలో క్యాష్ డ్రా చేస్తారు.
మీలాంటి బిలో యావరేజ్ కంప్యూటర్ లిటరసీ ఉన్న వాళ్ళతో ఏం పని జరుగుతుంది?
హలో, కంప్యూటర్ దొంగలైనా సముద్రపు దొంగలైనా పట్టుకోవటం పోలీసులకు తెలుసు. గోపి, డబ్బు పోగొట్టుకున్న వాళ్ళ దగ్గర స్టేట్మెంట్స్ తీసుకో.
సార్. సార్.
తర్వాత ఇతని దగ్గర.
Okay sir.
ప్రపంచ జ్ఞానం ఏమాత్రం లేని వాళ్ళు కూడా ఐపీఎస్లు అవుతున్నారు. ఎవరయ్యా ఇతను?
కొత్త ఏసీపీ హ్యారిస్ మహమ్మద్ ఈ మధ్యనే ఛార్జ్ తీసుకున్నారు, అందుకే స్పీడ్గా ఉన్నారు.
ఇన్వెస్టిగేట్ చేయడానికి ఆఫీసర్ వస్తున్నాడు. అతను ఐపీఎస్ఏ, కానీ ఇప్పుడు కాదు. సైబర్ క్రైమ్ని ఇన్వెస్టిగేట్ చేసే ప్రైవేట్ I.
Hello, <laughs> నేను ఇప్పుడు అనపర్తిలో ఉన్నాను రా. హాయిగా పడుకొని రావచ్చని ఫ్లైట్ టికెట్ క్యాన్సిల్ చేసి ట్రైన్లో వచ్చా. 4 పెగ్గలేసి పడుకున్నా. కళ్ళు తెరిచి చూసేసరికి వైజాగ్ దాటి అనపర్తిలో ఉన్నా. <laughs> ఓకే ఓకే, ఉంటా, బాయ్. వైజాగ్ వెళ్ళడానికి ట్రైన్ ఏమైనా ఉందండి?
రావాల్సింది రాలేదయ్యా, వచ్చినప్పుడు ఎక్కువ పో.
అదేంటండి అలా మాట్లాడతారు?
అలాగే మాట్లాడతానయ్యా, ట్రైన్ ఏమి నేను లాక్కు రావడం లేదుగా, వచ్చినప్పుడు ఎక్కువ పో. పెద్ద అడుగొచ్చాడు. అలా చూస్తే ఎవడు భయపడ్డు, కానీ కంప్లైంట్ ఇవ్వాలనుకుంటే రాసి ఆ డబ్బాలో పడేసి వెళ్ళు. పొద్దున్నే వచ్చినాడు పానాలు తీయడానికి.
విశాఖపట్నం రైల్వే జోన్ అధికారులకు ఈరోజు ఉదయం రైల్వే ఎంక్వైరీ కౌంటర్లో ఉన్న మూల శంకతో బాధపడుతున్న వాడిలా ముఖం పెట్టినటువంటి ఓ చెత్తెదవా నాతో చాలా అమర్యాదగా ప్రవర్తించాడు. వైజాగ్ వెళ్ళడానికి బండి ఉందా అని అడిగితే వచ్చినప్పుడు వెళ్ళవయ్యా అని సమాధానం చెప్పాడు ఈ పోరంబోకు సన్నాసి. ఇక ముందు ఇలాంటి ఉద్యోగంలో చేర్చుకునేటప్పుడు మినిమం 4-5 దెబ్బలు తిని ఓర్చుకునే వాళ్ళనే చేర్చుకోవాలని మరీ మరీ కోరుతున్నాను. ప్రస్తుతం వీడిని కొట్టలేకపోతున్నాననే బాధతో అలెగ్జాండర్ ఫిలిక్స్. వెయ్యనా సార్? ఎక్కడికి తీసుకొచ్చారంటే? బ్యాంక్ వెళ్తున్నాను కదా చెప్పారు.
బ్యాంక్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ మాధవ్ గారు ఆఫీసు, చాలా పెద్ద బిల్డర్. రండి.
Okay.
Good morning sir.
Morning. Madhav గారు ఉన్నారా?
ఉన్నారు సార్.
మిస్టర్ ఫిలిక్స్ వచ్చారని చెప్పండి.
Okay. Deepak, connect the chairman.
Inform చేశాను, వస్తారు.
ఓకే.
Good morning mister Felix.
Yeah,
please
come.
La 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 la. Pen number రాసుకోవడానికి అంతే.
కూర్చోండి సార్.
Thank you.
States నుంచి ఆర్కిటెక్చర్ ఒకరు వచ్చారు. మాధవ్ గారు డిస్కస్ చేస్తున్నారు, కాసేపట్లో వచ్చేస్తారు.
ఓకే, వద్దు బేబీ, ఇప్పుడు తాగడం స్టార్ట్ చేస్తే ఆపడం చాలా కష్టం.
తాగడానికి ఏమైనా కావాలా?
రా కూర్చో, మాట్లాడుకుందాం. నువ్వు?
I Meera, Madhav sir సెక్రటరీని.
ఓ, మాధవ్ lucky fellow. మీకు మ్యారేజ్ అయిందా?
కాలేదు సార్.
ఇంకా దేనికి ఆలస్యం, త్వరగా చేసుకోవచ్చుగా.
Welcome mister Felix.
Hello.
Nothing sir.
See mister Felix, మీరు చేయాల్సిన అసైన్మెంట్స్ రెండు. ఒకటి, ఈ రాబరీలో ఉన్న సైంటిఫిక్ లోపాలు ఏంటనేది. రెండు, ఆ సైంటిఫిక్ లోపాలని మనం ఎలా నివారించగలమని. సింపుల్. మీకు ఎన్ని రోజులు పడుతుంది?
సి, హెడ్ ఆఫీస్ నుంచి నాకు వచ్చింది అసైన్మెంట్ రిక్వెస్ట్, ఫ్లైట్ టికెట్ మాత్రమే. డీటెయిల్స్ ఏం లేకుండా టైము డేట్ అంటే how can I tell?
Okay Meera, get me the files.
Yes sir.
Meera.
Sorry sir.
మతిమార్పు అనుకుంటా.
Excuse me.
Okay.
Hello. మీరు విన్నది కరెక్టే. హే, లిటిగేషన్ లేం లేవు. వారసులకు సంక్రమించినటువంటి ప్రాపర్టీ, కమిషన్ దొరుకుతుంది. బ్రోకరు ఒక మంత్రి. ఇది మంచి డీల్ వసంత్, వదులుకోకు. Meera.
Sir.
Right. Felix.
Yes.
పోతే మీ అకామిడేషన్ బ్యాంక్ గెస్ట్ హౌస్లో డ్యూ డ్రాప్స్.
ఓకే
వీరి మొట్టమొదటి ప్రాజెక్టు ఆ dew drops.
okay, let me go through the files.
Yeah Meera.
See you.
రండి సార్.
నువ్వేంటి బేబీ షూ లేకుండా వస్తుంది?
సుందరం
సార్.
చూస్తుంటే అల్లరి చిల్లరగా ఉన్నాడు, సరిగ్గా పనిచేస్తానంటావా?
అయ్యో అలాంటిదేం లేదు సార్.
సార్.
ఎవరు నువ్వు?
చూస్తే తెలియట్లా, షెఫ్.
ఓ, గెస్ట్ హౌస్ మొత్తం 5 స్టార్ లుక్ అన్నమాట. అంతేనా ముసలైనా? ఓయ్, ఆ బ్యాగ్ తీసి లోపల పెట్టు.
ఓయ్, నేను ఇక్కడ షెఫ్ని, పోర్టర్ని కాదు.
ఓహో, నీ పేరేంటో?
సన్నీ.
ఏంటే?
సన్నీ, సా సా సన్నీ. అక్షరాలు కూడా తెలియవా?
సన్నీ. ఇదేం రాజభవనం ఏం కాదు, ఇంత ఆర్భాటాలు ఏం అక్కర్లే. ఓ గళ్ళ లుంగి, మామూలు కట్బనేను, భుజాన తుండు, అది నీ గెటప్. పొట్లో చంపేస్తా. సన్నీ అంట సన్నీ. బ్యాగ్ తీసుకురా. హలో.
నా సాంబారు టేస్ట్ చూస్తే తెలుస్తుంది వెధవకి మనమేంటో మన టాలెంట్ ఏంటో.
Radio waves are mainly utilized to transmit data within wavelengths ranging from hundreds of meters to just under 1 millimeter. The primary mediums of utility are televisions, mobile phones, and MRI wireless networking. As you all would probably know, an antenna or a radar is a popular device used to transmit electromagnetic waves.
Sir, ఒక చిన్న డౌట్.
Although the
అదేంటంటే ఈ టెలిపతి ఫీలింగ్స్కి బేస్ వేవ్సే కదా? ఆ వేవ్స్ని రిసీవ్ చేసుకొని డీకోడ్ చేయడానికి ఏదైనా డివైస్ ఉందా?
ఆ డివైస్ మన మనసులోనే ఉంటుంది బుజ్జి.
Silence, please. అంత తేలిగ్గా తీసిపారేయాల్సిన చిన్న విషయం ఏమీ కాదు అభిరామికి వచ్చిన డౌట్. ఈ వయసులో సహజంగా రావాల్సిన సందేహమే తనకొచ్చింది.
సార్ క్లాసులో మాత్రమే వస్తాయి అభిరామికి సందేహాలు.
బుజ్జి వివేక్, కనిపించేదంతా నిజం కాదు, పెళ్ళైనంత మాత్రాన వాడు మగాడు కాదు మిస్టర్. ఇలాంటి వాటినే క్లిష్టమైన సందేహాలు అంటారు. కొన్ని సందేహాలు వివరిస్తే అర్థం అవుతాయి, కానీ కొన్ని సందేహాలు ఎంత వివరించినా అర్థం కానే కావు. అలాంటి ఒక సందేహమే అభికొచ్చింది. మనోజ్, నువ్వు ఇలా క్లాసులో ఈల వేస్తే నిర్దాక్షిణ్యంగా నేను బయటకు పంపించాల్సి వస్తుంది.
Sorry sir.
Miss Abhirami, doubts అన్నీ తీరి డిగ్రీ పుచ్చుకునే వయసు నీకింకా వచ్చినట్టు లేదనుకుంటాను. ఆ వయసు వచ్చినప్పుడు నీ సందేహాలన్నీ నన్ను అడిగితే చాలు, నేను వాటన్నింటినీ తీరుస్తాను. ఓకే?
ఓకే సార్, అప్పటి వరకు నేను వెయిట్ చేస్తాను.
అంతవరకు వెయిట్ చేస్తే లైఫ్ వేస్ట్ అవుతుంది.